హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను లేతగా ఉన్న మామిడికాయలని తీసుకుంటున్నాను. అంటే లోపల జీడి మాత్రమే ఉంటుంది, టెంక ముదరకుండా ఉంటాయి కదా, ఆ మామిడికాయలతో ముక్కల పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ పచ్చడి కనీసం 2 నెలల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయొచ్చు. అలాగే ఇక్కడ నేను పక్కా కొలతలతో చూపిస్తున్నాను కాబట్టి ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ముక్కల పచ్చడి ప్రిపేర్ చేయడం కోసం ముందుగా మీడియం సైజు ఉండే 3 మామిడికాయల్ని నీళ్ళల్లో నీట్గా క్లీన్ చేసేసి తడి లేకుండా పూర్తిగా తుడిచి తీసుకోవాలి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దగా కానీ అలాగని చిన్నగా కానీ కాకుండా ఇలా మీడియం సైజు ఉండే ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని ఒక బౌల్లోకి కొలిచి తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కప్పుతో 4 కప్పుల వరకు నిండుగా ముక్కలు తీసుకున్నాను. మళ్ళీ ఇదే కప్పుతో అన్నీ కూడా కొలిచి తీసుకుంటే పచ్చడి కరెక్ట్గా కుదురుతుంది. ఈ బౌల్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టి 1 స్పూన్ వరకు మెంతులు తీసుకున్నాను. వీటిని కొంచెం వేయించిన తర్వాత అదే స్పూన్తో 2 స్పూన్ల వరకు ఆవాలు కూడా తీసుకుంటున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మెంతులు ఆవాలు చక్కగా రంగు మారే వరకు వేగనివ్వాలి. మెంతులు చక్కగా వేగితేనే పచ్చడికి మంచి ఫ్లేవర్ వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా పొడిని ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు మిక్సీ జార్ని పక్కన పెట్టేసి ముందుగా తీసుకున్న మామిడికాయ ముక్కల్లోకి మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు కొలిచామో అదే కప్పుతో కప్పుకి కొంచెం తగ్గించి ఉప్పును వేస్తున్నాను. అలాగే అదే కప్పుతో 1 కప్పు వరకు నిండుగా కారంని తీసుకున్నాను. అలాగే పావు కప్పు వరకు మెంతులు ఆవాలు పొడిని, కొంచెం పసుపుని, అదే కప్పుతో పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలని కొంచెం క్రష్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ 1 కప్పు వరకు వేరుశనగ నూనెని తీసుకున్నాను. పచ్చడికి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఉప్పు, కారం, నూనె అంతా కూడా మామిడికాయ ముక్కలకి చక్కగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం మామిడికాయ ముక్కలని 4 కప్పుల వరకు తీసుకున్నాం కదా, అదే కప్పుతో కప్పుకు కొంచెం తగ్గించి ఉప్పుని, కప్పు నిండుగా కారంని, అలాగే 1 కప్పు వరకు వేరుశనగ నూనెని తీసుకున్నాను. పావు కప్పు వరకు మెంతులు ఆవాలు పొడిని, అలాగే పావు కప్పు వరకు వెల్లుల్లి రెబ్బలని కొంచెం దంచి తీసుకున్నాను. ఈ కొలతలతో మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ చూడండి, నూనె చూస్తే ఇప్పుడు తక్కువ అనిపిస్తుంది కానీ పచ్చడి ఊరిన తర్వాత కరెక్ట్గా సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపేసి పచ్చడినంతా ఒకసారి సర్ది మూత పెట్టి ఒక రోజంతా పక్కన పెట్టేసేయాలి. ఇలా ఒక రోజంతా పక్కన పెడితే మనం తీసుకున్న ఉప్పు, కారం, నూనె అంతా కూడా ముక్కలకి చక్కగా పట్టి పచ్చడి కూడా ఊరి ఉంటుంది.
ఆ తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒకరోజు పక్కన పెడితే సరిపోతుంది. నిల్వ పచ్చడి కాదు కాబట్టి ముక్కల పచ్చడి కదా మనం ప్రిపేర్ చేసేది. ఒకరోజు పక్కన పెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. నూనె చూడండి, ముందుగా తీసుకున్నప్పుడు కొంచెం తక్కువ అనిపించింది కదా, ఇలా పైకి తేలి చక్కగా ఊరుతుంది. ఇప్పుడు మరొకసారి అంతా కూడా కలిపేసి ఒకసారి రుచి చూసి మనం తీసుకున్న ఉప్పు, కారం, నూనె ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఏమీ కలుపుకోవట్లేదు, ఉప్పు కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేనేమీ కలపట్లేదు. ఒకవేళ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఈ పచ్చడిని సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటున్నాను. ఈ కొలతలతో కనుక మామిడికాయ పచ్చడి ఎవరు ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను తీసుకున్న కారం అనేది ఇంట్లో ప్రిపేర్ చేసిన కారమే తీసుకున్నాను. పచ్చళ్ళ కారం అయితే బాగుంటుంది, మరీ ఎక్కువ మంట ఉండే కారం కాకుండా పచ్చళ్ళకి కొంచెం తక్కువ మంట ఉండే కారాన్ని తీసుకుంటే పచ్చడి చక్కగా కుదురుతుంది. ఇలా పచ్చడిని బౌల్లోకి వేసిన తర్వాత మిగతా పచ్చడిని ఇలా ఒక గాజు సీసాలో కానీ లేకపోతే చిన్న జాడీలో కానీ పెట్టుకుంటే పచ్చడి రంగు మారకుండా ఉంటుంది.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ మామిడికాయ పచ్చడి నెల రోజుల పాటు బయట పెట్టి హ్యాపీగా తినేయచ్చు. అదే ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది. ఇక్కడ మనం టెంక కట్టని లేత జీడి మామిడికాయలతో ముక్కల పచ్చడి ప్రిపేర్ చేసాం కదా, ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, 1-2 నెలలు మాత్రమే నిల్వ ఉంటుంది.
చూశారు కదా, చాలా ఈజీగా మామిడికాయ ముక్కల పచ్చడి ప్రిపేర్ అయిపోయింది. అంతే అండి. Thank you for watching.